అన్న వాళ్ళు తింటున్నారు నాన్న, చూడు. నిజంగానే
పిచ్చి పట్టింది.
ఏం చెయ్యట్లేదు నాన్న. అదిగో ఇంకా టూ అవర్స్ ఆగితే అన్నోళ్ళు ఊరికి వెళ్ళిపోతారు. ఏడకు దా. అన్నోళ్ళు ఇవాళ ఊరికి వెళ్తున్నారు కదా, హాలిడేస్ అయిపోయినాయిగా ఇంకా. ఇటా అదిగో చూడు, అన్నోళ్ళు ఏం చేయట్లేదు, రేగ్ జామ్ తింటున్నారు. వాల్యూమ్ తగ్గించు, వాల్యూమ్ తగ్గించు, ఏ వాల్యూమ్ తగ్గించు. ఆ చూడు అన్న నవ్వుతున్నాడు నువ్వు నువ్వు ఏడుస్తుంటే. షేమ్ షేమ్లే. ఆ? అన్న చూడట్లేదు నాన్న, ఇదిగో నాతో లైవ్ ఇక్కడ మాట్లాడుతున్నాడు. హాయ్ చెప్పు గౌతమ్. పార్థు. ఆ ఏందా నీదేలే, టీవీ దాపెట్టుకో తీసుకెళ్ళి నీదైతే, సరేనా?
చూస్తున్నాం.
రండి గౌతమ్ మిత్ర. అది అన్న ఏదో తింటున్నాడు చూడు, ఏం తింటున్నాడు అన్న?
నివి అన్ని తీసుకురారా, తీసుకెళ్దాం.
ఏడకూడదు. అదిగో ఇంకా టూ అవర్సే కదా అన్న ఉండేది, ఆడుకోవచ్చు కదా. చూడు అదిగో అంత పెద్దమ్మ కాడే చూడు. చూడట్లేదు, పెద్దమ్మ దగ్గర ఉన్నాడు. టీవీ ఉంది దేనికి, చూడ్డానికి కదా. వద్దా మహారాణి, వద్దా?
రాణి మహారాణి,
మహారాణి చూడొద్దా?
రాణి మహారాణి.
నువ్వు ఒక్కదానివే చూడాలా మూవీ? అవునా?
ఎవరు పెట్టమన్నారు?
ఏ బ్యాక్ రారా పార్థు, వద్దంట్లేరా మహారాణి చూడొద్దంటారా?
చూస్తున్నా, నేను చూస్తున్నా.
అది అన్న చూస్తున్నాడంట, చూడట్లేదులే, కూర్చోండా.
ఆ పిలక నివి పిలక.
వద్దులే, ఏడవకులేదా బొంగొత్తలుదా. ఓమ్మా దా తల్లి, ఏడకూడదు నాన్న, మూవీ చూడాలి కదా అందరూ. టీవీ ఉంది దేనికి, కలిసి చూడాలా లేదా? వద్దా? ఎందుకు వద్దు? అన్న ఇంటికి వెళ్ళా చూసుకుంటాడంట్లే,
ఈ సినిమా పేరు మహారాణి.
అన్న చెల్లాక చూసుకుంటాడంట్లే.
నీ టీవీ దాపెట్టుకోపో ఇల్లైతే బెడ్రూమ్లో. ఎక్కడ పెట్టుకోవాలి? జోబులో పెట్టుకోవాలంట నువ్వు టీవీని.
లేదా అన్న బ్యాగ్లో వేసుకొని వెళ్తాడు.
కర్నూలు తీసుకెళ్తాడంట అన్న. పంపిద్దామా?
మేము ఊరికి వెళ్తున్నాం ఈరోజు.
అన్నోళ్ళు ఊరికి వెళ్ళాలా వద్దా?
నువ్వు వెళ్తున్నావు.
అన్నోళ్ళు ఊరికి వెళ్ళాలా వద్దా చెప్పు.
పాయసం మన ఊరికి పోయి చేసుకున్నది.
ఇది చూడు, ఇది చూడు, అన్నోళ్ళు ఊరికి వెళ్ళాలా వద్దా నువ్వు చెప్పు. పెద్దన్న ఉంచుకుందామా ఇక్కడే?
ఏమొద్దమ్మా, దీని కాడ అస్సలు ఉంటుంది.
ఓమ్మా నీదా నా బంగారు తల్లేదా వద్దులే. ఇట్రా నా దగ్గర ఏదా చిచ్చులు. నువ్వు అమ్మ చిచ్చులా డాడీ చిచ్చులా చెప్పు. ఏ చీ
అప్పుడు ఇచ్చి అమ్మ కనపడుతున్నా అంతా కనపడుతుందా?
నివి యాకలే వద్దులే.
ఏ అది ఇచ్చి గలీజ్గా
అరే నువ్వెందుకురా డాన్స్లు వేసుకుంటున్నా నిల్చొని?
ఆ పిల్ల చూడు ఇచ్చి లేకిది ఇచ్చి
కనిపిస్తుంది యాకి నివి కనిపిస్తుందిడా? ఓమ్మా నిన్ను కాదులే, అదిగో.
వేస్ట్ ఫెలో
అరే అరే
వేస్ట్ ఫెలో. ఏ
ఏ కొట్ట
వేస్ట్ ఫెలో.
దెబ్బలు పడతాయి అందరికి. ఏయ్
ఏ కింద
అది పడ్డాడు నివి, అన్న పడ్డాడు.
ఏ కింద పడింది.
రే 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 పడిద్దిరా. ఏయ్ అరిచి వచ్చాడనుకో.
ఏ బాబాయ్
అదిగో బాగా లేసి వచ్చాడంటే వాతలు పడతాయి ముగ్గురికి చూతున్నా.
ఛీ ఛీ ఏమి మళ్ళీ నోట్లో పెట్టుకుని మళ్ళీ గలీజ్.
చిన్నివి ఓయ్ దానా ఛీ ఏయ్ నీకు దెబ్బలు పడితే చెప్తున్నా. గౌతమ్ నువ్వు అరవకు ఇంకా,
రాని చూస్తుంది రా.
నీకు ఎక్కువైందిరా బాగా. పోయి రేపు చదివి ఎగ్జామ్స్ రాద్దులే పిల్లోడివి, అంతే కదా నువ్వి. ఓయ్ ఓయ్ అంత గట్టి కొట్టుకో పార్థు. ఏయ్ కొట్టుకురా. ఈ చూడు పార్థు నీకు కర్రీ ఇరిగిద్ది. టప్ప టప్ప వేసి కొడతా పిల్లని. అయ్యి అరే అరే ఎవరు విన్ అవుతారండి? రా రా రా, కబడ్డీ కబడ్డీ. అరే
మరి నేను పోతా.
ఏ ఏ బ్యాట్ తీ గౌతమ్, రే తీ బ్యాట్ తీ గౌతమ్ తీ.
ఏ వద్దు పెట్టు షాట్ పెట్టు, మూతి పెట్టు.
చెప్తే విను. అది కానీ తగిలిందనుకో తిప్పుతూ బానే పిల్లోడివి. అదిగో ఊడొస్తాయి అవి. ఎరగలేదులే, అది పెట్టుకోవచ్చులే మళ్ళీ. రెండు బ్యాట్ తీసి పక్కన పెడతావా లేదా గౌతమ్? నేను కొడతా చెప్తున్నా ఇంకా. ఏ నేను లేసాననుకో ముగ్గురికి పడతాయి.
గౌతమ్ అటు పడే. మా ఎందుకు అవన్నీ ఇసిరేసుకుంటాడు? పడేరా,
లే
భయం ఉండాలా?
ఓయ్ తగులుతేనా అది ఆడ పెట్టరా. ఏంటి నువ్వు తీరా గౌతమ్, అప్పుడు వాడు నేను చతి.
గౌతమ్ అక్కడేస్తే
నీకు మనిషి అరుస్తుంటే అర్థం కాదరా? ఆ మైండ్కి ఎక్కట్లేదా నీకు? వెయ్యక నాన్న, మళ్ళీ నేను ఏరుకోవద్దా?
సరే, ఇప్పుడు సిక్స్ కొడతా.
సిక్స్ కొడతావు, సెవెన్ కొడతావు, కొట్టే తట్టే ఉన్నా. కొడదాంలే అన్నని, మంపు వదిలిద్దాంలే అన్నకి.
ఫస్ట్ కొట్టడానికి నన్ను పట్టుకోవాలి.
ఆ దెబ్బలు పడతాయిలే అన్నకి, దెబ్బలు పడతాయి. ఓంది నానా,
నేను
ఏం కావాలి నీకు?
ఏ వాడిని చూడు ఇప్పుడు ఎట్లా కొడతాడో వాడు.
పాప
ఓన్ తల్లి
పాప నీవి.
వద్దులే. అదిగో బిల్డింగ్ ఎన్ని పోగొట్టారు బుడ్డోడి, కొడదాంలే. బొమ్మా ఉందేలే అన్నకి, డాడీ చేతుల్లో ఉందిలే.
ఏ అన్న పేరు చూపురా నువ్వు ఇట్లా ఇట్లా చూపురా ఇటు పెన్ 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 తీసినట్లు
అదిగో అన్న పేలున్నాయి అంటారా?
నీవి
షేమ్ షేమ్ యాకిలే గర్ల్స్ కొన్నట్టు నివి.
నీవి
వాడు జోక్ చేస్తున్నానులే నాన్న యాకి.
ఏ చూడు గలీజ్గా.
ఏయ్ నివి
మా
మాయ్ వద్దు నానా.
నువ్వు ఇట్లా రా, లేచిరా.
అద్దో నివి నీకు హాయ్ చెప్తున్నారు చూడు.
బాబానే.
ఈశ్వర్ అంట హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పు నాన్న. ఏయ్ అమ్మాయి, ఆ కార్ ఎంతో తెలుసా? ఇసురు ఇసురు కొడుతున్నా, అస్సలు భయం లేకుండా పోతుంది నీకు.
ఏ నివి, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పండి. అన్నీ శ్రత మనమే ఏరుకోవాలి నివి. పెద్దమ్మ వెళ్ళిపోతే నేను ఏరకూడదా?
నేనైతే అన్ని ఊడ్చుకోవాలి, ముందే చెప్తున్నా కదా.
ఆ, మళ్ళీ నేను ఊడ్చుకోవాలి కదా. చూడు ఏంది నాన్న, ఏం పడింది? గౌతమ్ నువ్వు ఆగు.
సేమ్.
ఓంది నాన్న,
ఏ మెలకుండా ఉండండి, వదిలేసేయి.
రే ఇంకాపు వద్దులేదా? ఓమ్మా లే, వద్దులేలే, నేను కొడతాలే, వద్దులేదా?
అమ్మ కప్ప దూరిన నోట్లో. అదే మీ నాన్న లేసి వస్తున్నాడు.
నేను లెగని అబ్బా వద్దులేదా
మీ నాన్న లేసి వస్తున్నాడు.
నీకు.